పాలకులు అమలు చేస్తున్న సంక్షేమ పథకాలకు ప్రజలే కాదుల్లా, చివరకు దేవుళ్ళు కూడా ఆకర్షితులవుతుర్రట. మరి ఈ సందేహాలైతున్నాయి, ఆకతాయి చర్య చేస్తుండ్రో లేకపోతే ప్రభుత్వం చేపడుతున్న కార్యక్రమాన్ని అపహాస్యం చేయనీకో తెలియదు కానీ తెలంగాణలో ప్రభుత్వ సంక్షేమ పథకాలైన ఆరు గ్యారంటీల కోసం ఏకంగా శివుడి పేరుతోటి ఒక దరఖాస్తు వచ్చింది. హన్మకొండ జిల్లా భీమదేవరపల్లి మండలం ముత్తారంలా అనూహ్య ఘటన చోటు చేసుకుందట. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ప్రజాపాలన కార్యక్రమంలో శివుడి పేరుతోటి అభయహస్తం దరఖాస్తు ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. స్థానికంగా నివసించే ఏనుగు వెంకట సురేందర్ రెడ్డి శివయ్య పేరుతో దరఖాస్తు చేసిండట. ఆ దరఖాస్తులో భార్య పేరేమో పార్వతి పెట్టిండంట, కుమారుల పేరేమో కుమారస్వామి వినాయకుడిగా రాసుకొచ్చిండంట. గృహలక్ష్మి, గృహజ్యోతి, రైతు బంధు, ఇందిరమ్మ గృహానికి దరఖాస్తు చేసినట్లు గందులుందంట. అయితే ఇక దరఖాస్తుని మన అధికారులు కూడా స్వీకరించి రసీదు ఇచ్చిరట. ఇక గా రసీదు చూసిన జనాలంతా గీ ముచ్చట మీద మస్తు మాట్లాడుకుంటారు పోరి.